హాయ్ అండి, welcome to Nandam Handlooms. నేను మీ భువన. సో మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత Mangalagiri BosuBomma center దగ్గర ఉంటుందండి. సో వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. సో వీలు కాకపోతే కనుక త్రూ ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఇవాళ అయితే నేను మరి కొత్త న్యూ కలెక్షన్తో వచ్చేసాను. సో ఇవి ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లోకి వచ్చేసిన మోడల్స్ అనమాట. సో మనకి Mangalagiri ప్లెయిన్ పట్టు శారీస్ ఉంటాయి కదండి. సో బేసిక్ శారీస్కి అయితే మేము ఇట్లా బాందిని ప్రింట్ చేయించేసాము. సో టై అండ్ డై చేస్తారు కదా. సో ఇవైతే ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుందండి ఫ్రమ్ the ending beginning కూడా. సో వీటికైతే మనం ఇట్లా స్కాలప్ బార్డర్స్ చేంజ్ చేసాము, మీరు చూసుకోవచ్చు. మనకి బ్లౌజ్ పార్ట్ అనేది హైలైట్ అండి మనకి ఈ శారీస్లో వచ్చేసరికి. సో మన చూస్తున్నారా, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేస్తుంది. So hands and back side కూడా వేయించుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి కూడా త్రీ థౌజండ్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. సో సేమ్ శారీ కలర్స్ ఒకేలా ఉన్నా కూడా మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి మారుతున్నాయి అనమాట. సో వీటికైతే ఖచ్చితంగా open pics and open videos కోసం ఒకసారి మెసేజ్ చేయండి. సో ఇంకొక బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను మీకు ఐడియా కోసం. సో అన్నీ ఒకేలా ఉండవు అనమాట, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఇచ్చేసారు వర్క్ అనేది. సో దీనికైతే ఇట్లా డిఎస్ ఇచ్చారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది. సో లైట్గా స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంది కలర్స్లో అయితే, మీరు చూసుకోవచ్చు. సో బ్రౌన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆరెంజ్ అయితే బాగా ట్రెండింగ్ అవుతుంది కదండి, సో వాటిలో కూడా ఉన్నాయి. సో మనకి ఇంతకు ముందు వరకు అయితే ఇక్కత్ శారీస్ అనేవి బాగా ట్రెండింగ్ అయ్యాయి కదండి. సో ఇప్పుడు ఆ ఇక్కత్ శారీస్ మీదే మనం ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్స్ అనేది చేంజ్ చేసాము. సో మీరు చూసుకోవచ్చండి. సో చాలా క్లాసీగా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ప్లెయిన్ కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటున్నాయి అనమాట ప్రజెంట్ అయితే. సో మనకి వీటికి ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి. ఇదైతే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చేసి, సో హ్యాండ్స్ వరకు కూడా ప్రింట్ డిఫరెంట్గా ఇస్తున్నారు. సో మనకి స్క్రీన్ ప్రింటింగ్ అనేది శారీ ప్రతి శారీకి ఇదే ప్రింట్ ఉంటుంది, కాకపోతే కలర్ ఆప్షన్సే మారుతున్నాయి, మీరు చూసుకోవచ్చు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఒక్కొక్క శారీ కూడా చూడండి. సో అన్నిటికీ కూడా అలానే ఉంటుంది మ్యాక్సిమం ప్రింట్ అయితే. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఇచ్చేస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ అయితే.
సో శ్రావణ మాసం ఆఫర్ కూడా త్వరలో మళ్ళీ రివీల్ చేస్తామండి. సో ఆషాఢం అయ్యేలోపే ఈ సిల్వర్ కాయిన్ ఆఫర్ అనేది గ్రాప్ చేసుకోండి. సో శ్రావణ మాసంలో కొత్త ఆఫర్స్ అయితే వస్తాయి కాబట్టి సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సో ఇవైతే వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్. సో ఈ చీరలు అయితే ఎప్పటికీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వని మోడల్స్ కదండి. సో ఇవి వచ్చేసరికి మనకి సిల్క్ కలంకారీ శారీస్ వచ్చేసాయి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ప్రింట్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు. సో బయట కస్టమర్స్ వేరే స్టోర్స్లో కొనుక్కొని కలర్ ఫేడ్ అవుట్ అయిపోయాయి వాష్ తర్వాత అని చెప్పారండి. సో ఆ కంప్లైంట్స్ని బేస్ చేసుకొని మేము ఇట్లా మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకున్నాం అనమాట. సో శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. సో ఇవన్నీ కూడా వాష్ ప్రూఫ్ అనమాట. సో చూసారా, చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. సో పెద్దవాళ్ళే కాదు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటాయి. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు పాట వచ్చేసరికి కొంచెం హైలైట్ చేస్తారు ప్రింట్ అయితే. సో శారీ ఇలా ఉంటుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తాను. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి eighteen hundred with free shipping పడుతుంది. సో ఇవైతే మనకి ఒకప్పుడు బాగా ట్రెండింగ్ అయినాయి, హాఫ్ అండ్ హాఫ్ మోడల్స్ అనమాట. సో ఒక్కొక్కటి కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో చిన్న చిన్న అకేషన్స్కి, పార్టీస్కి, అవుటింగ్స్కి కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పటికీ ఇవి ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయి కాబట్టి ముందుగానే గ్రాప్ చేసుకోండి. సో చాలా కలర్ ఆప్షన్స్ అయితే తెప్పించేసాము ప్రజెంట్ అయితే. మీరు చూసుకోవచ్చు, దీంట్లోనే పిచ్ why prints ఉన్నాయి. సో బ్లాక్ కూడా వచ్చేసింది ఈసారి. సో ఇదైతే రెడ్ అండ్ బ్లూలో. సో ప్రింట్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే మారుతూనే ఉంటాయి. So open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడే పడుతుందండి with free shipping. So colour guarantee కూడా అంటున్నాను కదా. సో ఇది కూడా డిఫరెంట్ మోడల్ అనమాట. సో అన్నీ ఓపెన్ చేయలేక ఒక్కొక్కటి అలా పెడుతున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఈ శారీస్ అయితే మనకి గ్యాప్ బార్డర్ శారీస్ అంటాం కదండి. సో ఆ గ్యాప్ బార్డర్ శారీస్కి ఏంటంటే ఇట్లా బార్డర్ అండ్ శారీ మొత్తంలో కూడా ప్రింట్ అనేది చేంజ్ చేసాము. మీరు ఆ డిఫరెన్స్ చూసుకోవచ్చండి. శారీకి అండ్ బార్డర్కి ప్రింట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇట్లా కూడా పేరప్ చేస్తున్నారు ఈ మధ్య, చాలా బాగుంటున్నాయి కట్టుకుంటే కనుక. సో ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు తెలిసిందే కదా, యాజ్ యూజువల్ జరీ లైన్స్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్గా అలా బార్డర్ వరకు ప్రింట్ అయితే ఇచ్చారండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ కూడా మనకి ఈ శారీ తగ్గించేయమండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి టూ థౌజండ్ వన్ హండ్రెడే అనమాట. సో ఈ శారీకి అయితే ఆల్ ఓవర్ శారీ రాదు ప్రింట్, ఓన్లీ బార్డర్కి వస్తుంది. సో అలా కూడా చాలా బాగున్నాయి డిఫరెంట్గా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. సో ఇవైతే మనకి ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింట్స్ అంటాం కదా. సో ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను మీకు ఐడియా కోసం. సో ఇదేంటంటే ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇట్లా లోటస్ బుట్టాలు వచ్చేస్తాయి.
సో బార్డర్ వర్క్ అయితే ప్రింట్ అలా ఉంటుంది అనమాట, ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింటింగ్. సో పళ్ళు కూడా సేమ్ ప్రింట్ కంటిన్యూ చేశారు. అండ్ బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లెయిన్ వస్తుంది. సో దీనికి మనకి బ్లౌజ్ కూడా ప్రింట్ రాదనమాట. సో ఇవన్నీ అయితే ఎంబోజింగ్ స్క్రీన్ ప్రింటింగ్లో మోడల్స్ అండి. సో ఇది కూడా ఓన్లీ బార్డర్ వర్క్ వచ్చింది ప్రింట్ అయితే. సో శారీ ప్రైస్ కూడా మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడే వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ మా దగ్గర ఏదైనా కూడా. సో బ్లాక్ మీద కూడా చూడండి ప్రింట్ చాలా బాగా కనపడుతుంది. సో ఇవన్నీ అయితే వీటిలో ఉన్న colour options. So next model చూద్దాం. లాస్ట్ వీడియోలో డిజిటల్ ప్రింట్ శారీస్ చిన్న బార్డర్లో చూపిస్తే పెద్ద బార్డర్ కావాలని చాలా క్వైరీస్ వచ్చాయండి. సో వాళ్ళ కోసం అయితే ఇలా పెద్ద బార్డర్లో కూడా డిజిటల్ ప్రింట్స్ అనేది వేయించేసాము. సో మనకి బేసిక్ వైట్ శారీస్ మీద ఇట్లా ప్రింట్ చేయించేస్తారండి. సో బాయిల్ చేస్తారు కదా డిజిటల్ ప్రింట్స్కి అయితే. సో వాటి వల్ల శారీ ఫీల్ అనేది మారిపోతుంది. సో పట్టు ఫీల్ లాగా ఉండదు అనమాట, జార్జెట్ శారీస్ లాగా బాడీ హగ్గింగ్గా ఉంటాయి. So easy to maintain and easy to carry కూడా. సో మనకి ఆల్ ఓవర్ శారీ ప్రింట్ అయితే అలా ఉంటుందండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా హైలైట్ చేశారు చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. సో మనకి వీటిలో ఏంటంటే బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ ప్రింట్ అనేది ఇచ్చేస్తారు. సో మరి ఏ వేరే వర్క్స్ కూడా చేయించుకోవాల్సిన పని ఉండదు. సో ఇలానే ఉంటుంది శారీ అంతా కూడా. సో వీటిలో ఉన్న డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఒకసారి చూపిస్తానండి. సో మనకి ఈ శారీ ప్రైజెస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడతాయి విత్ ఫ్రీ షిప్పింగ్. సో చాలా కలర్ ఆప్షన్స్ అయితే వచ్చేసాయి ప్రెజెంట్ అయితే. సో వీటికి అవే ఉంటాయి అన్నమాట. సో ఏది తీసి తీసేయటానికి లేదు, అన్నీ బాగున్నాయి. సో ఇది చూడండి, ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది. సో పోల్కా డాట్స్ వచ్చేసాయి. సో మనకి బార్డర్స్ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చేసాయి, మీరు చూసుకోవచ్చు. సో పేస్టల్ షేడ్స్ కానివ్వండి, డార్క్ షేడ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట ఇప్పుడైతే ప్రెజెంట్. సో ఇదైతే మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ శారీ అన్నమాట. సో డిఫరెంట్గా ఉంటాయి. సో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ అండి. సో ఏది తీసేటాకు లేదు. సో ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేసే విధంగా ఉన్నాయి శారీస్ అయితే. సో ఇవి చూడండి. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సో ఈ శారీలో అయితే మనకి రెండు ఉన్నాయి. సో కలర్స్ కొంచెం స్లైట్గా అలానే సేమ్ ఉన్నా కూడా డిజైన్ అనేది మారుతుంది, మీరు చూడొచ్చు. సో ఏది కూడా కలర్ అనేది ఫేడ్ అవుట్ అవ్వదండి. సో ఆఫ్టర్ వాష్ కూడా మనకి శారీ ఫీల్ అయితే ఇలానే ఉంటుంది, ఆ షైన్ కూడా ఎక్కడ కూడా తగ్గదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఇవైతే వీటిలో ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. Okay, thank you.